నిద్ర శరీరానికి అవసరం, కానీ అదే మన లక్ష్యానికి అడ్డంకిగా మారితే? అర్జునుడు నిద్రపై విజయం సాధించడం శారీరక శక్తితో కాదు, మనసును నియంత్రించడమే నిజమైన రహస్యం. అర్జునుడు ధ్యాన సాధన ద్వారా తన ఆత్మశక్తిని పెంచాడు. ఆత్మ నియంత్రణ ద్వారా నిద్రను జయించాడు. మనం కూడా ఇలా చేయగలం. సాధ్యమేగా? సాధ్యం అనిపిస్తున్న వాళ్ళు, సాధ్యం కాదు అనిపిస్తున్న వాళ్ళు కూడా ఈ సూత్రం గుర్తుంచుకోండి. తపన ప్లస్ ధ్యానం ప్లస్ క్రమశిక్షణ విజయానికి మార్గాన్ని సూచిస్తాయి, విజయం మన చేతిలో అందిస్తాయి. అలాగే అర్జునుడిలా నిద్రను జయించడం సాధ్యమే అని నమ్ముతున్న వాళ్ళు, నమ్మని వాళ్ళు కూడా తమ ఒపీనియన్ని కామెంట్లో చెప్పండి. మరిన్ని ఆసక్తికరమైన అంశాల కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you. శ్రీకృష్ణార్పణమస్తు.